Hi, welcome to జీవిత విజయరహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్, హ్యాపీగా ఉండండి, ఆల్వేస్ సంతోషంగా ఉండండి, బిందాస్గా ఉండండి. ఏమైతే చూసుకుందాం అంతే కదండి. ఫ్రెండ్స్, మీకు అన్ని టాలెంట్ ఉంది, అన్ని నేర్చుకొని అయినా మీరు ఏం చేయలేను, నాతోనేం కాదు, నేను ఎన్నోసార్లు విఫలమయ్యాను, ఇక నాకు ఓపిక లేదు, నేను ప్రయత్నం చేయలేను, అంతే జీవితం, చాలాసార్లు విఫలమయ్యాను, నేను ఏం చేయలేని కూర్చున్నారా? అలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు కనుక అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు ఏదో ఒకటి పరిష్కారం దొరకకపోతే నన్ను అడగండి కామెంట్లో. ఇప్పుడు చెప్పే స్టోరీ మొత్తం జాగ్రత్తగా వినండి, మీ లైఫ్ లో మార్పు ఖచ్చితంగా వస్తుంది. అదేంటంటే ఫ్రెండ్స్, ఒక అతను వెళ్తున్నాడు. వెళ్తే ఒక పెద్ద ఏనుగు, బరువైన ఏనుగు, ఒక సన్నటి తాడు ఒక మేకుకు కట్టేసి పెట్టారు. అది చూసి ఆశ్చర్యపోయాడు, ఏంటి ఇంత బరువైన ఏనుగు ఒక మేకుకు తాడేసి కట్టేసి ఉన్నారు, అయినా తెంపుకొని పారిపోవట్లేదు, ఏంటి ఇది అంటే చూస్తుంటే అక్కడి నుంచి ఒక సాధువు వెళ్తున్నాడు. అతను పిలిచి, బాబా నాకు సందేహం తీర్చాలి మీరు. ఏంటి బాబు అంటే, ఆ ఏనుగు అంత బరువైంది, దానికి సన్న తాడుతో కట్టేసి ఒక మేకుతో కట్టేసి, అది తలుచుకుంటే తెంపేసుకుని పారిపోవచ్చు కదా క్షణాలు, ఎందుకు పారిపోవట్లేదంటే, ఆ సాధు నవ్వుకుంటూ, బాబు ఆ ఏనుగుని చిన్నప్పటి నుంచి పెంచేటప్పుడు ఒక ఇనుప గొలుసుతో కట్టేసి పెట్టారు, అలానే పెరిగింది. అప్పుడు అది చాలా ప్రయత్నాలు చేసింది, తెంపుకోవడానికి ప్రయత్నం చేసింది, కాల్లో గాయమైంది, రక్తం వచ్చింది, కింద పడింది, దెబ్బలు తాకించుకుంది, ఎన్నో ప్రయత్నాలు చేసింది, అయినా ప్రయత్నాలు ఫలించలేదు. ఇక అది మైండ్ స్ట్రాంగ్ గా డిసైడ్ అయ్యింది, ఇక మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం పారిపోలేము, మన జీవితం ఇంతే, అంతే, ఇక ఏం చేయలేమని అలానే పెరిగింది అది. ఇప్పుడు పెద్దగా అయ్యాక ఆ సన్న తాడు చిన్న మేకు కట్టినా ఆ అప్పుడు విఫలమైన అదే మైండ్ సెట్ మైండ్ లో పెట్టుకొని ప్రయత్నం కూడా చేయట్లేదు అది పారిపోవడానికి. ఒక్క క్షణం ప్రయత్నం చేస్తే పారిపోవచ్చు, కానీ చెయ్యదు. ఎందుకంటే చిన్నప్పుడు ఆ అనుభవం అనేది మైండ్ లో స్ట్రాంగ్ గా కూర్చుండిపోయింది. మళ్ళీ ప్రయత్నం చేస్తే వేస్ట్ అనుకుంది, అందుకని అది అలాగే ఉండిపోయింది, దాని జీవితం నాశనం అయిపోయింది. అందుకనే మనం కూడా లైఫ్ లో ఎప్పుడో ఏదో విఫలమైంది, ఎప్పుడో ఏదో చెప్పారు, ఏదో ఒకటి సందర్భంలో మనకు ఏం పని జరగలేదు, మనం కష్టాల్లో ఉన్నాం, మనకి ఏం జరగదు, మనతో కాదు, మన ఫెయిలియరే అంతే అని స్ట్రాంగ్ గా మైండ్ లో కూర్చోబెట్టుకుంటే మన లైఫ్ కూడా ఇంతే. మనిషి ప్రయత్నం ఎన్నిసార్లు విఫలమైనా ప్రయత్నం చేస్తూ ఉండాలి, ఎప్పుడో ఒకసారి సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. ప్రయత్నం చేయకపోతే ఆ ఏనుగులాగా జీవితం నాశనం అయిపోవాల్సిందే. అందుకనే మనిషి ఎన్నిసార్లు విఫలమైనా మళ్ళీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో ఒకసారి ఏ ప్రయత్నం వదలకూడదు, ఏదో ఒకసారి సక్సెస్ ఖచ్చితంగా సాధిస్తారు.
ఆ ఎప్పుడో మనకు ఏదో చెడు అనుభవంతోని అక్కడే ఆగిపోతాం, ఇక నేను పైకి రాలేను అని. అలా ఉండకూడదు. అలా ఉంటే ఆ ఏనుగులాగే జీవితం నాశనం అయిపోతుంది. అందుకనే మనిషి జీవితం ఉన్నంత రోజులు ఏదో ఒకటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎన్ని టాలెంట్ ఉన్నా మనం ప్రయత్నం చేస్తే గానీ మనకు ముందడుగు వేయలేము. అందుకని ప్రతి మనిషి ఒకసారి ప- పది సార్లు ఫెయిలియర్ అయినా దాన్ని మళ్ళీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసే ముందుకు మనం సాగడానికి ఛాన్స్ ఉంటుంది, సక్సెస్ మనం సాధించవచ్చు అని ఆ సాధు అన్నాడు. చూసారా ఫ్రెండ్స్, ఆ ఏనుగు తలుచుకుంటే పారిపో, కానీ చిన్నప్పుడు మైండ్లెస్ చాలాసార్లు ప్రయత్నం చేసి వదిలేసింది, గాయాలైనాయి. అయినా అది ప్రయత్నం ఇప్పుడు చేస్తే పారిపోవచ్చు, చేయట్లేదు అని మైండ్ స్ట్రాంగ్ గా కూర్చోబెట్టుకుంది. అందుకని మీరు కూడా ఎన్నిసార్లు ఫెయిల్ అయినా, ఫెయిలియర్ అయినా, ఎన్నిసార్లు కష్టాలు వచ్చినా దాన్ని బాధపడకుండా ఇంకా ప్రయత్నం ప్రయత్నం చేస్తుంటే మీ లైఫ్ లో సక్సెస్ ఖచ్చితంగా సాధిస్తారు. ఈ వీడియో మీరు నచ్చితే మాత్రం ఎస్ నేను ప్రయత్నం చేస్తాను, నేను ఇన్ని రోజులు ప్రయత్నం చేసి అలిసిపోయాను, ఇప్పుడు నుంచి ప్రయత్నం చేస్తాను, సక్సెస్ సాధించాను కామెంట్లో పెట్టండి. చాలా మందికి షేర్ చేయండి. చాలా మంది ఇట్లానే టాలెంట్ ఉంచి కూడా ఉండి కూడా ఆ, ఏం ప్రయత్నం చేయకుండా ఇదే సందర్భం ఇదే మైండ్ సెట్ పెట్టుకొని జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. లైక్ చేయండి మీకు నచ్చితే వీడియో. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. Thank you.